ఫ్రెండ్స్, రమ్యకృష్ణ కన్నుమూత ఘోర రోడ్డు ప్రమాదంలో. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గన్నవరం టీడీపీ మహిళా నేత రమ్యకృష్ణ మృతి బాధాకరం. ఫ్రెండ్స్, అదేవిధంగా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండల టీడీపీ మహిళా అధ్యక్షురాలిగా మండల రమ్యకృష్ణ ఉన్నారు. అయితే ఆమె షిరిడి నుంచి గన్నవరం వస్తున్న రమ్యకృష్ణ రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయారు. రమ్యకృష్ణ మృతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా చాలామంది మంత్రులు కూడా స్పందించారు. రమ్యకృష్ణ మృతి బాధాకరమని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గత ప్రభుత్వ దమనకాండను రమ్యకృష్ణ ధైర్యంగా ఎదుర్కొన్నారని, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం బనాయించిన అక్రమ కేసులతో రమ్యకృష్ణ కొన్ని రోజుల పాటు అజ్ఞాతంలో ఉన్నారని ఆ విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకున్నారు. అదే కాకుండా వైసీపీ చేసిన అరాచకాలు అన్నింటిలో కూడా ఎదురు తిరిగి ప్రతిదానికి పోరాడారని, ఎంతో కాలం నుంచి తెలుగుదేశంతో ఉండి ఎంతో కృషి చేశారని, తెలుగుదేశానికి మరవలేని మేలైతే చేశారని గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా రమ్యకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ఆమె కుటుంబ సభ్యులకు చంద్రబాబు ప్రగాఢ సానుభూతి తెలిపారు. తమ పార్టీ రమ్యకృష్ణ కుటుంబానికి అండగా ఉంటుందని వెల్లడించారు. అదే.